Welcome to H Today. Vizianagaram జిల్లా రాజాం నియోజకవర్గంలో పలు గ్రామాల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు డెబ్బై ఐదవ జన్మదిన వేడుకలు టీడీపీ స్థానిక ఎమ్మెల్యే కొండ్రు మురళి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు.
నవ్యాంధ్ర నిర్మాత, అఖండ దీక్షపరుడు, రాజకీయ చాణక్యుడు, యువతకు రోల్ మోడల్గా నిలిచిన చంద్రన్న పుట్టినరోజు వేడుకలు రాజాం టీడీపీ పార్టీ కార్యాలయంలో కేక్ కట్ చేసిన ఎమ్మెల్యే కొండ్రు మురళి మరియు నాలుగు మండలాల మాజీ ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, ఎంపీపీలు. చంద్రబాబు నాయుడు పుట్టినరోజు సందర్భంగా స్థానిక చీపురుపల్లి రోడ్డులో గల నటరాజ ఫంక్షన్ హాల్లో మెగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. పలువురు కార్యకర్తలు, అభిమానులు రక్తదానం చేసి చంద్రన్నపై తమకున్న అభిమానాన్ని చాటుకున్నారు. రాష్ట్ర ప్రజలే తన కుటుంబంగా భావించి అనునిత్యం రాష్ట్ర ప్రయోజనాల కోసం, పేద, బడుగు, బలహీన వర్గాల కోసం శ్రమిస్తూ రాష్ట్ర యువతకు ఉద్యోగ కల్పనే ధ్యేయంగా ముందుకు అడుగులు వేస్తూ విద్యారంగంలో అనేక మార్పులు తీసుకువచ్చి తనదైన ముద్ర వేసి మెరుగైన రవాణా, మౌలిక వసతులు కల్పిస్తే రాష్ట్రంలో కొంత శాతమైన బాగుపడుతుంది అనే ఉద్దేశంతో రాష్ట్ర నలుమూలలా రోడ్లు నిర్మిస్తూ ముందు చూపు కలిగిన ఏకైక మన నాయకుడు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అని ఎమ్మెల్యే కొండ్రు మురళి కొనియాడారు. ఆయన ముందు చూపుకు, అభివృద్ధికి నిలువెత్తు నిదర్శనంగా కనిపిస్తుంది హైదరాబాద్ అని ఆనాటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు అనేక ప్రైవేట్ ఇంజనీరింగ్ కళాశాలలకు అనుమతినిచ్చి ఎంతో మంది విద్యార్థులు ఉన్నత చదువులు చదివేలా ప్రోత్సహించారు. తద్వారా వారి కుటుంబాల జీవన ప్రమాణాలు పెరగడంతో పాటు రాష్ట్ర అభివృద్ధి కూడా జరిగిందని కోండ్రు గుర్తు చేశారు. ఆయన ఒక ఆర్థికవేత్త కనుకని రాష్ట్రాన్ని ఎలా అభివృద్ధి చేయాలి, దేశంలోనే అగ్రగామిగా ఎలా నిలబెట్టాలో ముందు చూపుతో అడుగులు వేస్తున్న నాయకుడు చంద్రబాబు నాయుడు అని, అటువంటి వ్యక్తి యొక్క పుట్టినరోజు వేడుకలు మనందరం కలిసి జరపడం చాలా ఆనందప్రాయమని తెలియజేశారు.
చిత్తూరు జిల్లాలో మరి చంద్రగిరి నియోజకవర్గంలో అక్కడ పుట్టడం, తర్వాత ఆయన మరి తిరుపతిలో తిరుపతి యూనివర్సిటీలో శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీలో ఎస్యులో డిగ్రీ పీజీ చేయడం, అలాగే పిహెచ్డి చేయడం, తర్వాత ఆయన మరి ఇండిపెండెంట్గా కాంగ్రెస్ పార్టీ ఆ రోజుల్లోనే ఆయన యూనివర్సిటీ లీడర్గా, యూనివర్సిటీలో ఉన్న ఎలక్షన్స్లో లీడర్గా, తరువాత కాంగ్రెస్ పార్టీ మంత్రిగా, తర్వాత ఎన్టీ రామారావు అల్లుడుగా జరగ అల్లుడుగా వచ్చిన తర్వాత మరి పార్టీని జనరల్ సెక్రటరీ చేసి తర్వాత అక్కడి నుంచి పార్టీని ఏ విధంగా ముందుకు తీసుకెళ్లారో మరి ఎనభై మూడు నుంచి ఉన్న ఎనభై తెలుగుదేశం నాయకులకి అందరూ కూడా నాయకులకి అందరికీ కూడా తెలుసు. చంద్రబాబు నాయుడు గారు అంటే ఒక కృషి, చంద్రబాబు చంద్రబాబు నాయుడు గారు అంటే ఒక ఆదర్శవంతమైన రాజకీయం.
మరి అలాంటి చంద్రబాబు నాయుడు పుట్టినరోజు ఈరోజు చేసుకుంటున్నాం. మన పార్టీ జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాతనే ఈ రాష్ట్రంలో ఎన్నో చట్టాలు వచ్చాయి, ఎంతో మందికి గౌరవం వచ్చింది, లక్షలాది మంది కుటుంబాలు ఈరోజు బాగుపడ్డాయి. చంద్రబాబు నాయుడు గారు అంటేనే ఒక విజన్. చంద్రబాబు నాయుడు గారు ఈ దేశంలో మన రాష్ట్రాన్ని నెంబర్ వన్ చేయాలని కలగంటున్న నాయకుడు. అలాగే తెలుగు జాతి ఎక్కడున్నా ప్రపంచంలో ఒక గుర్తింపు ఉండాలి. ప్రపంచ వ్యాప్తంగా ఈరోజు తెలుగువాడి గుర్తింపు వచ్చిందంటే అది చంద్రబాబు నాయుడు గారి కృషి అని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నా. ఒక విషయం, మనం ఇక్కడ ఉన్న చాలా మంది కుటుంబాలు ఉన్నాయి.